గ్రామ పూజారి తన చర్మం మీద గోరువుల వణుకుతో గ్రామస్థుల సమక్షంలో గట్టిగా హెచ్చరిస్తాడు. ఈ రాత్రి రక్తచంద్రుడు ఉదయిస్తాడు. ఆ రాత్రి ఆత్మ శక్తివంతమవుతుంది. లక్ష్మి బాధలు శాంతింపజేయకపోతే ఆమె ఈ గ్రామాన్ని నాశనం చేస్తుంది. గ్రామస్థులు భయంతో మూడు రెండు సార్లు ఒకరినొకరు చూసుకుని ఆ మాటలు వారి హృదయాలలో చంచలతను కలిగిస్తాయి. వారు తమను కాపాడుకోవడానికి రహస్య పూజ మొదలు పెడతారు. కాని ఒక యువ హీరో చైతన్య అని ఆ పూజలో పాల్గొననివ్వరు. అర్ధరాత్రి రక్తచంద్రుడి ఆకాశాన్ని ఎర్రటి కాంతితో కప్పేస్తాడు. ఆ కాంతి గ్రామానికి భయం మరియు అవిశ్వాసం విరబూవిస్తుంది. మహల్ ఒక్కసారిగా కంపించడం మొదలవుతుంది. తలుపులు బిగుమని మూతపడతాయి. కిటికీలు పగిలిపోతాయి. లక్ష్మీ ఆత్మ పూర్తిగా ప్రత్యక్షమవుతుంది. ఆమె కాలిన ముఖం కోపంతో మండిపోతుంది. మీరు నన్ను మోసగించారు, నన్ను అగ్నిలో బంధించారు, ఆమె గట్టిగా కేకవేస్తుంది. గ్రామస్థులు భయంతో కుప్పకూలిపోతారు. కొందరు అక్కడికక్కడే మూర్ఛపోతారు. మరికొందరు కంట్లో నీళ్లు తెచ్చుకొని తమ కుటుంబాలను కాపాడే ప్రయత్నంలో బాటలు వేధిస్తున్నారు. అకస్మాత్తుగా చైతన్యను ఒక చల్లటి నీడ తాకిస్తుంది. అది రాఘవ ఆత్మ. అతను మెల్లగా చెబుతాడు, నువ్వే మమ్మల్ని కలపగలవు. నేను ఆమెను ఎప్పుడూ వదిలిపెట్టలేదని తెలిసేవరకు ఈ కోపం ఆగదు. చైతన్యకి అర్థమవుతుంది, లక్ష్మి రాఘవ ఆత్మలను కలపడం తన చేతుల్లోనే ఉంది. చైతన్య ఒక దీపం వెలిగించి ధూపం పెట్టి డైరీలో ఉన్న మంత్రాలను జపించడం మొదలు పెడతాడు. కాని గ్రామస్తులు అరిచి అడ్డుకుంటారు. ఆపు, ఆమె పూర్తిగా మోక్షం పొందదు, దయ్యమైపోతుంది. చైతన్య మోకాళ్లపై వంగి లక్ష్మి ఆత్మ ముందు అరిచి చెబుతాడు, లక్ష్మి, రాఘవ నిన్ను ఎప్పుడూ వదిలిపెట్టలేదు. తన చివరి శ్వాస వరకు నిన్ను ప్రేమించాడు. ఒక క్షణంపాటు లక్ష్మి ఆత్మ వణికిపోతుంది. కోపం, బాధ మధ్య చిక్కుకుంటుంది. రక్తచంద్రుని కింద లక్ష్మి ఆత్మ కేకు వేస్తూ ఆమె రూపం రెండు ముక్కలవుతుంది. ఒకవైపు విషాదభరిత వధువు, మరోవైపు ప్రతీకార దయ్యం. గ్రామస్తుల హృదయాలకు ఈ ఉదంతం ఒక శ్రేష్ఠ క్షణంగా మారుతుంది. ఎందుకంటే వారు వారి భయాలను అధిగమించి ప్రేమ మరియు శాంతి కోసం పోరాడడం ప్రారంభిస్తారు.